హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. pongal చేస్తున్నానండి, katte pongali సూపర్గా ఉంటుంది. దానికోసమని ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, దొడ్డు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. అలానే ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్గా అయ్యే వరకు మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ముందుగా మనం ఏదైతే కడిగి నానబెట్టుకున్నామో ఆ రైస్ తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఈ రైస్ మాత్రమే వేసుకుంటున్నాను, వాటర్ వేసుకోవట్లేదు. అట్లనే ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఆ పప్పు కూడా వేసేసాను, పెసరపప్పు. దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసాను. తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక three whistles three to four whistles పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు తీసుకున్నాను తాలింపు కోసమని. ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక ఇంచి అల్లం ముక్క కూడా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పొంగల్కి ఈ అల్లం ముక్కలు లేకపోతే అస్సలు బాగోదండి, ఖచ్చితంగా అల్లం ఉండాల్సిందే. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని దీనికి Chutney కోసమని నాలుగు ఐదు పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకుందామండి. కుక్కర్ని అవతల స్టవ్ పైన పెట్టేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసేసాను. అలానే పల్లీలు కూడా వేసుకున్నాను. తగినన్ని పల్లీలు పచ్చిమిర్చి కూడా బాగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీ Chutney చాలా బాగుంటుందండి పొంగల్కి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి, pongal అయిపోయింది, విజిల్స్ అయితే వచ్చేసినాయి. రెండు వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కూడా పచ్చితనం అనేది పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చింతపండు రెబ్బ వేసుకొని దాన్ని కూడా కొద్దిగా వేడి తగిలేట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. దాన్ని వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. తాలింపు కోసమని ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఏదైతే మనం పల్లీ Chutney చేసుకున్నామో దానికి తాలింపు వేసేసానండి. ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పొంగల్కి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. pongal అయితే బాగా కుక్ అయిపోయిందండి, చక్కగా మెత్తగా అయిపోయింది. వాటర్ కూడా సరిగ్గా సరిపోయినాయి, మరి ఎక్కువ తక్కువ లేకుండా కొంచెం ఇలాగ మెదిపేసుకుంటే సరిపోతుంది. స్పూన్తో గట్టిగా ఇలా మెదిపేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మరి మ్యాష్ చేసుకోకూడదు, అలా అని మరీ పలుకుల్లాగా కూడా ఉండకూడదు అనమాట. ఈ మాత్రం లైట్గా చేసేసుకుని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీన్ని నెయ్యితో తాలింపు వేసుకోవాలండి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకుని మనం కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట, ఘాటంతా దిగేంత వరకు. దాని తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత నేనైతే మిరియాలు ఉంటాయి కదా, వాటిని క్రష్ చేశానండి. కొంచెం క్రష్ చేసి తీసుకున్నాను. మిరియాలు ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కట్టె పొంగల్కి మిరియాలు అల్లం కంపల్సరీ ఉండాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ కూడా మస్ట్ అనమాట. ఇంగువ వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే pongal రెడీగా పెట్టుకున్నామో దాన్ని పెట్టేసుకొని ఈ తాలింపు మొత్తం దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్పైసీగా ఏదైతే మనం అల్లం ముక్కలు, మిరియాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా కూడా మనం ప్లేట్లో వేసేసుకొని Chutney వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అద్దరిపోతుందనమాట. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి, మీ అందరికి కూడా బాగా నచ్చుతుంది. Thanks for watching my videos.